మన ముధోల్ నియోజకవర్గంలో కామోల్ గ్రామం అనగానే అందరికీ శ్రీ రాములోడి యొక్క పుట్టినిల్లు గుర్తుకొస్తుంది. అవును, మొట్టమొదటిసారిగా మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏదైతే కామోల్ గ్రామం ఉందో అక్కడ శ్రీరాముల యొక్క వివాహము, అదేవిధంగా జననము, అదేవిధంగా అక్కడ ఈ జాతర కార్యక్రమాన్ని, కుస్తుల పోటీల కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అందులో భాగంగానే ఈరోజు ఏదైతే మన కామోల్ గ్రామం ఉందో ఆ కామోల్ గ్రామంలో కొన్ని వందల వేల మంది ఆడపడుచుల మధ్య ఈ విధంగా రాములోడికి అక్కడ ఊరేగింపుగా, అదేవిధంగా ఆ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఆ దీక్షలో ఉన్నటువంటి యువకులు, పెద్ద మనుషులు, గ్రామస్తులు, రైతులు అక్కడ ఈ విధంగా ఆ విగ్రహాలను అక్కడ గుడి చుట్టూ తిప్పిన తర్వాత తీసుకెళ్ళి అక్కడ ఏదైతే శ్రీరాములోడి యొక్క వివాహం జరుపుతారో ఆ వివాహం యొక్క కార్యక్రమాన్ని అక్కడ ప్రారంభిస్తారన్నమాట. ఈ కార్యక్రమాన్ని చూడడానికి కొన్ని వందల మంది ఆడపడుచులు ఇక్కడ చూస్తున్నారు మీరు. ఇసుకేస్తే రాలనంత ఆడపడుచులు, ఎక్కడ చూసినా, ఎంత దూరం చూసినా ఇగో ఇగో వందల వేల మంది ఆడపడుచులు, అదేవిధంగా భక్తులు వివిధ గ్రామాల నుంచి వచ్చి ఈ విధంగా ఈ కళ్యాణంలో పాల్గొంటారన్నమాట. ఇక అంతేకాకుండా ఏదైతే మనకు శ్రీరాములుడి యొక్క గుడి ఉందో అక్కడ ఈ విగ్రహాలను అక్కడ ఉంచి విగ్రహాల యొక్క అక్కడ ముందుగల గణపతి పూజను నిర్వహించి గణపతి పూజ తర్వాత రామలక్ష్మణుడికి అక్కడ ఈ విధంగా ఇక్కడ ఏదైతే మీరు చూస్తున్నారో ఈ విధంగా అభిషేకం చేసిన తర్వాత అదేవిధంగా కుంకుమ, హల్దీ ఏదైతే ఈ రోజులలో మనము హల్దీ కార్యక్రమాన్ని చూస్తున్నాం కదా, అదే మాదిరిగా ఇక్కడ హల్దీ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ ఈ విధంగా ఎంతో ముచ్చటగా నిర్వహిస్తారన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు ఏ విధంగా అయితే మనము మన సామాన్య మానవులు పెళ్ళిళ్ళలో హల్దీ కార్యక్రమాన్ని జరుపుకుంటారో అదేవిధంగా ఇక్కడ కూడా ఈ హల్దీ కార్యక్రమానికి ఈ విధంగా ముచ్చటగా ఏర్పాటు చేస్తారు. దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి విగ్రహాలకు కొత్త బట్టలు, వస్త్రాలను అక్కడ ఈ విధంగా అలంకరణ చేసి ఇక దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి రామలక్ష్మణుడికి ముస్తాబు చేస్తారన్నమాట. ముస్తాబు చేసిన తర్వాత ప్రతి ఒక్కరికి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి భక్తులకు ఈ విధంగా అక్కడ ఏదైతే స్వామివారికి అలంకరణ చేస్తారో ఆ వస్తువులన్నింటినీ చూపిస్తూ ఈ విధంగా అక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. మన స్వామివారికి అదేవిధంగా సీతమ్మకు ఈ బాసింగలను కూడా ఈ విధంగా అక్కడ వచ్చినటువంటి భక్తులకు అందరికీ పెళ్లి కాబట్టి ఈ పెళ్లి సందర్భంగా అక్కడ ఈ బాసింగలను అందరికీ చూపించి అక్కడ శ్రీరాములుడికి అదేవిధంగా సీతామాత కట్టి ఈ విధంగా ఆ వివాహ కార్యక్రమాన్ని జరిపిస్తారు. మంగళహారతుల మధ్య, భజన కీర్తనల మధ్య, అదేవిధంగా ఎంతో సంబురంగా అక్కడ ఈ మంగళాష్టకాలు చదువుతూ ఇక్కడ రాములోడి యొక్క వివాహాన్ని ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే పెళ్లి కూతురు తరపున కొంతమంది, పెళ్లి కొడుకు ఏదైతే రాములోడు ఉన్నాడో రాములోడి తరపున కొంతమంది అక్కడ ఈ విధంగా డివైడ్ అయ్యి ఇక్కడ ఈ విధంగా పెళ్లిని అంగరంగ వైభవంగా జరుపుతారన్నమాట. ఇక అదేవిధంగా అక్కడ వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి భక్తులు కూడా ప్రతి ఒక్కరు ఆ తలవంతలను సీతారాముల మీద ఈ విధంగా అందరూ భక్తులు అక్కడ అక్షంతలు వేస్తారు. అదేవిధంగా తీసుకొచ్చినటువంటి పూల హారాలను అక్కడ ఈ విధంగా సమర్పిస్తారు. అంతేకాకుండా ఏదైతే మనము జీలకర్ర బెల్లంను రాములోడు అదేవిధంగా సీతామాతకు ఈ విధంగా అక్కడ సమర్పించడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ ముత్యాల తలంబ్రాలు, అదేవిధంగా అక్షంతాలను ఈ విధంగా అక్కడ శ్రీరాములోడికి, సీతామాతకు ఈ విధంగా అక్కడ సమర్పించి, అక్కడ నుంచి ఏదైతే తాళి ఉందో ఆ తాళికి అక్కడ వచ్చినటువంటి భక్తులు, అదేవిధంగా ఆడపడుచులు అందరూ, ముత్తాతలు ప్రతి ఒక్కరు అక్కడ ఈ విధంగా పూజ కార్యక్రమాన్ని నిర్వహించి కొబ్బరికాయ కొట్టి అదేవిధంగా హారతిని ఇస్తారు. హారతినిచ్చిన తర్వాత పూజారి గారు అక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ ఈ విధంగా చూపిస్తూ అక్కడ ఈ ఏదైతే ముత్తైదులు ఉన్నారో, అదేవిధంగా పెళ్ళి అయిన వాళ్ళు ఉన్నారో ప్రతి ఒక్కరు ఆ మంగళ్యాన్ని, ఆ తాళిని మొక్కుకుంటారన్నమాట. అక్కడ నుంచి మన సీతామాత యొక్క ఈ విధంగా అక్కడ ఈ మంగళ సూత్రాన్ని కట్టడం జరుగుతుంది. ఇక దాని తర్వాత అక్కడ వచ్చినటువంటి భక్తులందరూ బాజా భజంత్రులతో, చప్పట్లతో, అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు ఆనందంగా అక్కడ స్వామివారి యొక్క దర్శనాన్ని తీసుకుంటారు. ఇక అక్కడ వచ్చినటువంటి భక్తులు ఈ విధంగా స్వామివారికి అలంకరణ చేసిన తర్వాత ప్రతి ఒక్కరు లైన్గా వరుస క్రమంలో వచ్చి మంచిగా దర్శనాన్ని తీసుకొని వాళ్ళ మాంగళ్యం కూడా నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలతో సుఖంగా ఉండాలి, చల్లగా ఉండాలి, వాళ్ళ కాపురం బాగుండాలని అక్కడ వచ్చినటువంటి ఆడపడుచులు అందరూ మొక్కుకుంటారు. అంతేకాకుండా ఏ విధంగా అయితే అక్కడ వచ్చినటువంటి ఆడపడుచులు ఉన్నారో ప్రతి ఒక్కరు అక్కడ వచ్చిన తర్వాత అక్షంతలను కూడా కొంతమంది తీసుకొని ఎవరికైతే పెళ్లి అవుతుందో ఆ పెళ్లిలో ఆ అక్షంతలు తీసుకెళ్ళి కలుపుకొని వాళ్ళ పెళ్లిని కూడా అక్కడ జరుపుకుంటారు. ఈ విధంగా బ్రహ్మముడిని కూడా రామ సీతమ్మకు ఈ విధంగా అక్కడ కట్టి అక్కడ నుండి ఈ బంధాన్ని ఒకటి చేస్తారన్నమాట. ఒకటి చేసిన తర్వాత అక్కడ హారతి కార్యక్రమాన్ని ఇచ్చి ఈ హారతిలో వచ్చినటువంటి భక్తులందరికీ ఆ హారతిని కూడా ఇస్తారు. అక్కడ నుండి పెళ్లి సంపూర్ణంగా పూర్తి అయినట్టు అక్కడ మన పూజారి గారు చెప్తారన్నమాట. ఇక అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ ఈ హారతి కార్యక్రమం అనంతరం ప్రతి ఒక్కరు అక్షంతాలను ఆ సీత రాముడి మీద ఈ తలవంతలను వేసి అక్కడ ఆశీర్వాదాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగా ఆలయ కమిటీ వాళ్ళు, అదేవిధంగా మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ, పిఎసిఎస్ చైర్మన్, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు, ఆడపడుచులు, రైతులు, యువకులు, అదేవిధంగా పెద్ద మొత్తంలో ఆడపడుచులు పాల్గొనడం జరుగుతుంది.